హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి అయితే అల్లకల్లోలంగా ఉందని చెప్తున్నారు. అలాగే మరొక న్యూస్ ఏంటంటే ఆరుగురు పరిస్థితి విషమం, ఘోర విషాద సంఘటన జరిగింది. అందులో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉంది. రెండు న్యూస్ సంబంధించి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని ఉప్పాడ వద్ద సముద్రం, కాకినాడ జిల్లా ఉప్పాడ వద్ద అయితే కనుక సముద్రం అల్లకల్లోలంగా మారింది. తీర ప్రాంతంలో అలలు భారీ ఎత్తున ఎగిసిపడుతున్నాయి. తీరానికి రోడ్డుకి అడ్డంగా పెట్టిన రాళ్ళు, ఈ రాళ్ళు కూడా దాటి కెరటాలు అయితే ముందుకు వచ్చేస్తున్నాయి. ఇక భారీ ఈదురుగాలులతో తీరం వెంబడి ఉన్న రోడ్డును అలలు బలంగా ఢీకొడుతున్నాయి. దీంతో రోడ్డు కోతకు గురవుతోంది. ఈ మేరకు కాకినాడ ఉప్పాడకు రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతోంది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా సముద్రం ఉధృతిగా ప్రవహిస్తోంది. ఉప్పాడ వద్ద సముద్రంలో వరద నీరు కలిసే ప్రాంతం కావడంతో ఈ పరిసర ప్రాంతాలపై ఎఫెక్ట్ పడే అవకాశం ఎక్కువగా ఉందంటూ స్థానికులైతే అంటున్నారు. ప్రస్తుతం ఉప్పాడ తీర ప్రాంతం అయితే అల్లకల్లోలంగా ఉంది. ఇక ఈ పండుగ పూట మరొక విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా కొత్తపల్లి అంటే ఉప్పాడ కొత్తపల్లికి సంబంధించిన మండలంలోనే మూలపేటలో లైటింగ్ కోసం స్తంభం ఏర్పాటు చేస్తూ ఉండగా కరెంట్ షాక్ తగలడంతో విద్యుత్ షాక్తో చరణ్ అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక అతనితో పాటుగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఇది కూడా ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేటలో అయితే కనుక ఈ సంఘటన జరిగింది. సో అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రానున్న 4 నుంచి 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు తోడు ఇదే సమయంలో వినాయక చవితి పండుగ పర్వదినాన్ని సందర్భంగా ఈ యొక్క మండపాలు కానీ లైటింగ్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటారు కాబట్టి అత్యంత అప్రమత్తంగా ఉండమంటున్నారు. అలాగే పిల్లలు ఎవరైనా మండపాలకు వెళ్ళేటప్పుడు కూడా పెద్దలు ఖచ్చితంగా ఉండండి. ఎందుకంటే లైటింగ్స్ దగ్గర వాటి దగ్గర తెలియకుండా వెళ్ళారంటే ఈ వర్షాకాలం గమ్మున కరెంట్ షాక్ కొట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.